kumbharasi వారికి తెలుగు ugadi పండగ దగ్గర నుంచి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు పాదములు కలిపితే kumbharasi అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అక్షరాల వారందరూ కూడా kumbharasi జాతకులే. kumbharasi యొక్క అధిపతి శనైశ్వర స్వామివారు. వీరికి ఏళ్ళనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. తొమ్మిదవ తారీఖు నుండి పదహైదవ తారీఖు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వీరికి రాశిలోనే కుజశని సంచార స్థితి, రెండవ స్థానంలో రవి శుక్రరాహు సంచార స్థితి, తృతీయంలో బుధగురు సంచార స్థితి, అష్టమంలో కేతు సంచార స్థితి ఉండడం కారణం వల్ల గళగళ పారుతున్న గోదావరిలాగా kumbharasi వారి యొక్క జీవితం చాలా అద్భుతం, ఆనందమయం, సుఖవంతమైన జీవితం. కాకపోతే వీళ్ళు ఎదిగే కొద్దీ ఒదిగి ఉండగలగాలి. శత్రువులు ఎక్కువ, సమీప బంధువులు, మిత్రులు, సన్నిహితులు నా అనుకున్న వాళ్ళే మిమ్మల్ని వాళ్ళ అవసరాల కోసం మిమ్మల్ని ఎరవేసి వాడుకొని వదిలేసి మీరు ఇచ్చిన డబ్బులు ఏమైనా తిరిగి అడిగితే వాళ్ళే మీకు శత్రువులు అవ్వడం, బంధువులతో, మిత్రులతో, స్నేహితులతో మిమ్మల్ని విరోధాలు ఏర్పాటు చేసే పరిస్థితి అధికంగా ఉంటుంది. ఆదాయ వ్యయాలు అద్భుతంగా ఉంటాయి. కాకపోతే నిద్రలేని రాత్రులు గడపడం, ఉన్న దాంట్లో ఆనందం కన్నా ఏదో కష్టపడి పైకి పైకి వెళ్ళి ఇంకొక మెట్టు ఎదుగుదామనుకుంటున్న సమయంలో నీ వాళ్ళే నీకు అంతర్గత శత్రువులుగా ఉండే పరిస్థితి ఉంటుంది. అలాగనే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, సినిమా వాళ్ళు, సంగీత విద్వాంసులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసే వాటిలోకి మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పి గమనించాలి. వీరికి ఏలనాటి శని యొక్క ప్రభావం, ధనస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన ఉప్పును తులాభారంగా ఏర్పాటు చేసుకొని అలాగా ఆ ఉప్పుతో శివలింగాకారంగా ఏర్పాటు చేసి ఆ ఉప్పుతో నీటితో శివుడి యొక్క మూలమంత్రాన్ని, శని యొక్క మంత్రాన్ని, రాహు యొక్క మూలమంత్రాన్ని సంపుటీకరణ చేస్తూ రుద్రాభిషేకం మీరు చేసుకుంటున్నట్లయితే నీటితోనే ఉప్పు పుడుతుంది, నీటితోనే ఉప్పు మరణిస్తుంది. కనుక అలాంటి కార్యక్రమాన్ని మీరు చేసుకోగలిగినట్లయితే శని ప్రభావత తగ్గి భూ సమస్యలు, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు తొలగిపోయి అనుకుంటున్న అన్ని విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.